ఆముదాలవలస నియోజకవర్గంలోని మండల, యూనిట్, క్లస్టర్, గ్రామ,బూత్ కమిటీల ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఆముదాలవలస శాసనసభ్యులు మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ కూన రవికుమార్ ముఖ్య అతిథిగా హాజరై కొత్తగా ఎన్నికైన కమిటీ సభ్యులను ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పార్టీ నుండి ప్రత్యేక పరిశీలకులుగా వచ్చిన మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగ జగదీశ్వరరావు ఈ సందర్భంగా కూన రవికుమార్ పార్టీ బలోపేతం కోసం ప్రతి స్థాయిలో సమిష్టిగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, యూనిట్ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి నెల 1వ తారీఖు నాడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఏదో ఒక జిల్లాలో ఒక నియోజకవర్గానికి వెళ్తున్నారు. మరి మనం కూడా మీ మీ గ్రామాలలో ఎక్కడున్న గ్రామ కమిటీ అధ్యక్షులు, ఎక్కడ ఉన్నటువంటి బూత్ కమిటీ కన్వీనర్లు, కో కన్వీనర్లు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బూత్ లెవెల్ ఏజెంట్లు, అలానే వివిధ హోదాల్లో మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు కూడా ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొవాలి. కానీ మాకున్న సమాచారం కొన్ని గ్రామాల్లో విరివిగా పాల్గొంటున్నారు, కొన్ని గ్రామాల్లో పాల్గొనట్లేదు. అంటే మీకు చాలా చిన్నదిగా కనిపిస్తా ఉంది ఈ కార్యక్రమాన్ని. ఎందుకంటే మనం అధికారంలోకి వచ్చేసాం కాబట్టి మనం చాలా పెద్దవాళ్ళు అయిపోయాం. అధికారం ఎవ్వరికీ ఎప్పుడూ శాశ్వతం కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అధికారం అనేది ఎవ్వరికీ ఎప్పుడూ శాశ్వతం కాదు. శాశ్వతంగా మనం అధికారంలో ఉండాలంటే శాశ్వతంగా మనం ప్రజల దగ్గర ఉండాలి. ఎప్పుడైతే మనం ప్రజలకు దూరంగా ఉంటామో, ఎప్పుడైతే ప్రజల్ని మనం పలకరించే పరిస్థితుల్లో కూడా ఉండమో, అప్పుడు మనం ప్రజలు కూడా మనల్ని దూరంగానే పెడతారు.